Hello guys, welcome to SR dairy farm. మీరు చూస్తున్న గేదె వచ్చేసి ఇది సూడి గేదె. ఇది 7 నెలలు పూర్తయిన హెవీ సైజ్ ముర్రా గేదె ఇది. చూడండి సైజ్ అది కూడా, అట్టర్ క్వాలిటీ అది కూడా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీ వచ్చేసి హెవీ సైజు. పాలు కూడా వచ్చేసి కెపాసిటీ రోజుకి 8 లీటర్లు ఇవ్వచ్చు, 8 నుంచి 9 లీటర్లు అంట. లాస్ట్ టైం అయితే 8 లీటర్లు ఇచ్చిందంట. మీరు చూస్తున్న గేదె వచ్చేసి ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా కోనసీమ జిల్లాలో రావులపాలెంలో ఉంది. ఎవరికైనా కావాల్సించో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మా అడ్రస్ అది చెప్తాం, మీరు దగ్గరగా వచ్చి కూడా చూడొచ్చు. గేదె చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, హెవీ సైజ్ గేదె వచ్చేసి. ఎవరికైనా కావాల్సించో మెసేజ్ చేయండి. పాలు కెపాసిటీ వచ్చేసి కూడా 8 నుంచి 9 లీటర్లు ఇవ్వచ్చు పూటకి. చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్, 7 నెలలు పూర్తయిన సూడి గేదె, హెవీ సైజ్. నెంబర్ ఇస్తున్న, రేటు కూడా తక్కువ ధరలోనే దొరుకుతుంది. ఎవరైనా కావాలితే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.